పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు శిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు ఎరే ఉందమ్మా. ఈ ఇల్లు శిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు ఎరే ఉందమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మా, మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మా, పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ఎట్టగలుగునే. పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ ముక్తి నీకు ఎట్టగలుగునే. నీ ఆలి పిల్లలో నీ అన్నదమ్ములో, నీ ఆలి పిల్లలో నీ అన్నదమ్ములో, కంటి ముందర నాటకమమ్మా, ఓ మట్టి బొమ్మ నీ అంట ఎవరు రారమ్మా. కంటి ముందర నాటకమమ్మా, ఓ మట్టి బొమ్మ నీ అంట ఎవరు రారమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు శిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు ఎరే ఉందమ్మా. నీ ఆస్తి పాస్తులో నీ మిద్దె మేడలో, నీ ఆస్తి పాస్తులో నీ మిద్దె మేడలో, ఏది నీకు శిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ గాలిలోన కలిసిపోతివే. ధరణిలోన గవిగాటు పురము నీవు చేరవమ్మా, ధరణిలోన గవిగాటు పురము నీవు చేరవమ్మా, నీ ఇంటికి దారి తెల్పెనే ఓ మట్టి బొమ్మ కావలి నరసప్ప తాతమ్మా. నీ ఇంటికి దారి తెల్పెనే ఓ మట్టి బొమ్మ కావలి నరసప్ప తాతమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు శిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు ఎరే ఉందమ్మా.